రెండు వేల తొమ్మిది నుంచి మూడు సార్లు నెల్లూరు నగరం నుంచి పోటీ చేయటం రెండు వేల తొమ్మిదిలో కేవలం ఆ రోజు నేను చాలా తక్కువ ఓట్లు తగ్గ తొంభై ఓట్లతో ఓడిపోయిన దగ్గర నుంచి రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు రెండు వేల పంతొమ్మిది దాదాపు నా మీద అన్ని రకాలుగా ఆర్థికంగా అధికారంలో బలవంతుడున్న వ్యక్తి నా మీద పోటీ చేసినప్పటికీ అప్పుడు గెలిపించి నేను మంత్రి అన్నీ కూడా నాకు ఈ నెల్లూరు నగర ప్రజలు ఇవ్వటం జరిగింది నా రాజకీయ ప్రస్థానం మొత్తం కూడా ఇప్పటిదాకా నెల్లూరు నగర ప్రజల ఆశీస్సులు నాతో పాటు తొలి రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అన్ని రకాలుగా కష్ట నష్టాల్లో నేను ఎదుగుతానన్న ఆలోచన ఉన్నా లేకపోయినా ఒక భరోసాతో ఆ రోజు జగనన్న పార్టీలో దగ్గర నుంచి ముందు రాజీవ్ భవన్ రాజన్న భవన్ దగ్గర నుంచి నాతో ప్రయాణం చేసి దాదాపు ఈ పదిహేను సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఎంతో మంది మజ్లా జాయిన్ అయ్యారు తర్వాత కలిసి ప్రయాణం చేశారు నా నమ్మకంతో కలిసి ప్రయాణం చేసి ఈరోజు నన్ను ఇంతటి వాణ్ణి చేసింది మాత్రం నెల్లూరు నగర ప్రజలు మా నాయకులు మా కార్యకర్తలు అది ఎప్పటికీ మర్చిపోలేని నా శ్వాస ఉన్నంతవరకు కూడా వాళ్ళ రుణం ఎప్పుడు కూడా తీర్చుకోలేదు అట్లాంటిది ఈరోజు జగన్ అన్న ఆదేశాల మేరకు నువ్వు నా సురబ పార్లమెంట్ పోటీ చేయాలా అని చెప్పిన తర్వాత నేను ఎప్పుడు కూడా అనేక సార్లు చెప్పాను ఎప్పుడు కూడా చెప్తా అన్న ఎక్కడ ఆదేశిస్తే అక్కడికి పోతాం జగన్మోహన్ రెడ్డి గారికి మేము వేరే విధేయులుగా పనిచేస్తాం మా సైనికులుగా పనిచేస్తాం ఆ అన్న ఎక్కడికి చెప్తే నువ్వు అక్కడికి వెళ్ళి పోటీ చేయాలంటే గీత తాటం అని చెప్పి ఆ రోజు చెప్పాను అలాగే జగన్మోహి గారు మా నాయకులు మా ముఖ్యమంత్రి నువ్వు అక్కడికి పోవాలమ్మా అంటే తప్పకుండా నా సపరేట్ పోతానని చెప్పాను ఈరోజు రేపు ఇక్కడి నుంచి నెల్లూరు నుంచి నర్సరాబాద్ పార్లమెంట్కి మొదటిసారి అడుగుపెట్టే కార్యక్రమం ఆ ప్రాంతానికి రేపు జరుగుతుంది దాదాపు అక్కడున్న శాసనసభ్యులు కూడా నాకు అత్యంత సన్నిహితులు పిన్నెల రామకృష్ణాడు అని కానీ అంబట్ రాంబాబు అని గారు కానీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అని కానీ బొల్నేని బ్రహ్మనాయుడు అని కానీ కాసు మహేశ్వరి అని కానీ శంకర్రావు అని కానీ అలాగే సెల్ఫ్ గ్రూప్ పార్టీ అయిన కోఆర్డినేటర్ కానీ రాజేష్ గారు వాళ్ళందరూ కూడా నాకు బాగా శాసనసభ్యులంతా నాతో పాటు వాళ్ళందరూ కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల కలిసి పనిచేసిన అనుబంధం ఉంది సో ఆ ప్రాంతానికి రేపు పోతూ ఉన్నాను నేను ఒకటైతే చెప్తూ ఉన్నాను నెల్లూరు నగరం నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా ఖచ్చితంగా పదిహేను సంవత్సరాల అనుబంధం ఉంది ఈ ప్రాంతం అన్నీ ఇచ్చింది నాకు నేను ఈరోజు నర్సరావుపేట్కి నేను పార్లమెంట్కి పోటీ చేయగలుగుతాను ఆడికి పోటీ చేసే అనిల్ అయితే బాగుంటుందని ఆలోచన చేసే అవకాశం కూడా ఈ ప్రాంతం ఇచ్చిన ఆశీస్సులు దీవెన వెళ్ళే వీళ్ళు నన్ను దీవించి నన్ను పెంచిన ఇదే ఈరోజు నేను నర్సరావుపేట వెళ్ళినా వెళ్ళి అక్కడ పది మంది దగ్గర నేను ఆదరణ పొందుతాను అన్న ఒక నమ్మకం మా ముఖ్యమంత్రి కలిగింది అంటే అది తప్పకుండా మా నాయకులు మా కార్యకర్తలు నెల్లూరు నగర ప్రజలు ఇచ్చిన ఆశీస్సులే అది ఎప్పటికీ మర్చిపోలేం ఇది ఎప్పుడు కూడా నెల్లూరు నగర నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా నాకు చాలా దగ్గరగానే ఉంటుంది తప్పకుండా నేను అక్కడికి పోయినా కూడా ఇది రేపు మన అభ్యర్థిగా ఒక మైనారిటీ నాయకుడికి మొట్టమొదటిసారిగా కూడా మనం మన కార్యకర్తగా పనిచేసిన కార్పొరేటర్గా తన డిప్యూటర్ ఖలీలు వగ్గించుకున్నా తప్పకుండా గెలిపించుకుంటాం సో తప్పకుండా కూడా ఈ నగరానికి ఖచ్చితంగా ఎప్పుడు కూడా వస్తుంటాం పోతుంటాం ఇది ఎప్పటికీ కూడా పోదు కాబట్టి రేపు ఫస్ట్ టైము పల్నాడు నర్సోపేట పార్లమెంట్కి వెళ్తా ఉన్నాను ఇక్కడున్న పత్రికా విలేకరులు అందరూ కూడా దాదాపు పదిహేను సంవత్సరాల్లో నా మీద మంచి వార్తలు రాసిన వాళ్ళు ఉన్నారు నా మీద పాపం అన్ని వార్తలు రాసిన వాళ్ళు ఉన్నారు సరే ఎవరే కూడా నేను తప్పు పట్టిన ఎందుకంటే కొందరు వ్యూస్ కోసం రాసుకుంటారు అనిల్ మీద రాస్తే కొన్ని ఎక్కువ మంది చూస్తారులే అనుకుని రాసుకునే వాళ్ళు ఉంటారు కొందరు ప్రత్యర్థులు రాయించే వాళ్ళు కూడా ఉంటారు అనేక రకాలు అయినప్పటికీ కూడా సరే అది ఎవరి రాజకీయాల ఎత్తుగడలు కావచ్చు ఎదుగుదల కావచ్చు సో మీకున్న అందరితో కూడా నాకు మంచి అనుబంధం ఉంది అందరినీ కూడా సో వాళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాను ఎవరి మీద ఈ జిల్లా నుంచి నేను వేరే ప్రాంతానికి వెళ్ళేటప్పుడు నాకు ఇక్కడున్న పత్రికా విలేకరులు మీరు ఎవరి మీద కూడా రేపు మీ ఏమన్నా అంటే పాపం నా మీద చెడ్డగడాసిన వాళ్ళు కూడా రేపటి నుంచి పాపం వాళ్ళు బాధపడే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే నా మీద వార్త రాయలేరు నా మీద పాపం వ్యూస్ కూడా తక్కువ వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా నేను లేని లోటు వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి పాపం స్పష్టంగా కూడా కనిపిస్తుంది వాళ్ళందరి మీద నాకు కూడా ఎటువంటి బాధ లేదు ఇది లేదు వాళ్ళందరూ కూడా బాగుండాలని మంచి పూర్తిగా కూడా కోరుకుంటాను